నమస్తే, Kiran TV Life ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష వాస్తు పండితులు, లలిత అమ్మవారి ఉపాసకులు నానాజీ పట్నాయక్ గారు. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, మనం లలితా తంత్రమాలిక ద్వారా మాకున్న ప్రతి సమస్యకి కూడా మీరు కేవలం లలితా సహస్రనామాల్లోని నామానికి తంత్రం జోడించి పరిష్కారం తెలియజేస్తూ వస్తున్నారు.
యా యా యా
సో అందులో భాగంగా ఇప్పుడు నేను అడగబోయే సమస్య వచ్చేసి గురుగారు, చాలామందికి అంటే ఏంటంటే ఇంకా చాలా దీన స్థితిలో ఉంటారు.
యా
ఇక నా బ్రతుకి ఇంతేనా, ఇంక ఎంత కష్టపడినా కూడా వాళ్ళకి సక్సెస్ అనేది చూడకుండా ఉంటారు.
అవును, అవునండి,
సో వాళ్ళ లైఫ్ టర్న్ అయ్యేలాగా ఏదైనా నామం ఉంటుందా గురుగారు?
అవునండి. మనం చూస్తూ ఉంటాం కొంతమంది చూడండి అసలు ఏమీ ఇంకా లేదు, ఇంకా అయిపోయింది. మీరు ఒకసారి చూడండి, ఒక ఇంటర్వ్యూలో రాజేంద్ర ప్రసాద్ గారు ఒక ఇంటర్వ్యూ ఇచ్చారు. అతను సంథింగ్ 1 మంత్ నుంచో ఎన్ని రోజుల నుంచో అన్నం కూడా తినలేదు.
ఓకే.
ఒకసారి ఇలాగే స్టూడియోకి వెళ్ళినప్పుడు అక్కడ వాళ్ళు అనుకోకుండా రాజేంద్ర ప్రసాద్ని తీసుకుందాం దీనికి అంటే, ఇంకా ఆయన 1 మంత్ నుంచి అన్నం తినలేదంటే చూడండి ఒకసారి అన్నప్పుడు, సార్ ఫస్ట్ నాకు భోజనం పెట్టించండి సార్ అంటే, ఏంటా నువ్వు ఇట్లా ఉన్నావు, నువ్వు మరి మాకు చెప్పొచ్చు కదా కనీసం అన్నం లేనప్పుడు అన్నప్పుడు, ఆ స్టేజ్ నుంచి ఆయన ఒక అద్భుతమైన స్టేజ్, అంటే ఆ ఒక్కరోజు ఆ యొక్క మనిషిని మార్పు తెచ్చింది.
అబ్బా! అవును.
మనకి ఇదే విషయం మన రామాయణంలో సీతాదేవి కూడా చెప్తుంది. రావణాసురుడు సీతాదేవిని బంధించేసి ఉన్నప్పుడు ఆత్మహత్య చేసుకుందాం అనుకుంటుంది యాక్చువల్గా తను. అంటే ఒక సెకండ్ అలా అనిపిస్తుంది, మళ్ళీ మార్చేసుకుంటుంది. కానీ మంచి రోజు వస్తుంది అని ఒక ఆశతో బ్రతకడం ఉంటుంది చూసారా, అది ఖచ్చితంగా లైఫ్ను మారుస్తుంది. అయితే ఎవరికైనా కూడా ఇలా అసలు ఎందుకు జరుగుతాయి, బాగా దీనస్థితిలోకి వెళ్ళిపోయి మళ్ళీ ఎందుకు ఒక అద్భుతం ఎందుకు జరుగుతుంది అంటే, బాగా దీనస్థితిలోంచి అద్భుతం ఎందుకు జరుగుతుంది అని చెప్పి చూసుకున్నట్లయితే దాన్ని నీచభంగ రాజయోగాలు, విపరీత రాజయోగాలు అంటారు.
ఓకే.
నీచభంగ రాజయోగాలు కానీ విపరీత రాజయోగాలు కానీ ఉన్నప్పుడు ఫస్ట్ హాఫ్ అంతా కూడా వాళ్ళ దీనస్థితి, లేకపోతే ఒక సంవత్సరంలో 6 months దీనస్థితి, లేకపోతే ఒక 10 yearsలో 5 years దీనస్థితి, లేకపోతే ఒక 20 years of span of పీరియడ్లో ఒక 10 years దీనస్థితి అయ్యి మళ్ళీ అద్భుతమైన స్టేజ్కి వెళ్ళిపోతారు. అలా వెళ్ళిపోవడానికి కారణం ఏంటంటే నీచభంగ రాజయోగాలు, విపరీత రాజయోగాలు. అలాంటప్పుడు మనం ఎటువంటి నామాన్ని చేసుకోవాలి? చక్కగా మీరు ఒక సర్కిల్ గీయండి. ఫస్ట్ ఒక పీట పెట్టుకొని ఒక తెల్లటి వస్త్రాన్ని దాని మీద వేసి, లేదా పింక్ కలర్ వస్త్రం అయినా తెల్లటి వస్త్రం అయినా పర్లేదు, పెట్టుకొని ఒక సర్కిల్ గీసి దానిలో ఒక పద్మం వేయండి. పద్మం తెలుసు కదా, పద్మం ఆకారం ఎలా ఉంటుందో మీరు పద్మం అని కొడితే వస్తుంది. అట్లా కూడా వేసి మీరు పువ్వు చేయడం కూడా పద్మాలతోనే పూజ చేయాలి. ఏమంటే ముందే దీనస్థితిలో ఉన్న మళ్ళీ ఇంక మేము పద్మాలు ఎక్కడ నుంచి తేవాలని అనుకోవచ్చు మీరు. అలాంటప్పుడు నేను ఇచ్చే సజెషన్ ఏమిటి అంటే, మీకు ఒకవేళ పద్మం కొనుక్కునే అంత స్థితి కూడా లేదు అని అనుకోండి, చక్కగా మీరు పుష్పాలనే పద్మాలుగా భావించి, మన నార్మల్ పుష్పాన్నే పద్మంగా భావించి కూడా వేయవచ్చు. పింక్ కలర్ ఏవైనా ఉంటే కనుక. లేదు అక్షింతలు ఉంటాయి కదా, అక్షింతల్ని కూడా పద్మములుగా భావించి వేయవచ్చు, దానిలో ఎటువంటి సందేహం లేదు. ఓకే, అట్లాగే మరొకటి ఏమిటి అంటే ఇక్కడ దీనికి ముఖ్యంగా మంత్రం ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే ఓం ఓం మహాపద్మాటవీ సంస్థ కదంబ వనవాసిని ఏ నమః, లాస్ట్లో నమః పెట్టుకోవాలి. ఇలా గనక చేస్తూ ఉన్నట్లయితే వీళ్ళకి ఎక్కడో ఏదో జన్మలో పుణ్యం ఉంటుందండి ప్రతి వ్యక్తికి కూడా. చూడండి, ఒక్కోసారి మనం ఎన్నో కష్టాలు పడుతున్నాం, ఏం చేస్తున్నా ఎక్కడో పుణ్యం మనల్ని కాపాడింది అంటుంటాం చూసారా. అలాగా పుణ్యము ఎప్పుడో ఏదో జన్మలో చేసిందో, లేకపోతే ఈ ఇప్పుడు చేస్తున్నటువంటి యొక్క నామం కానీ మంత్రం కానీ ఏదైతే ఉందో ఖచ్చితంగా పూర్వజన్మ కర్మను తొలగించి పుణ్యం అనేటువంటిది కాపాడుతుంది, గుర్తుపెట్టుకోండి. అయితే ఇక్కడ ఏంటంటే మెయిన్గా ఈ దీనికి నైవేద్యం ఏం పెట్టాలి అని చెప్పి చూసుకున్నట్లయితే పర్టికులర్గా ఏంటంటే మీరు పాయసం ఉంటుంది, పాయసాన్ని నైవేద్యంగా పెట్టండి 40 రోజులు. అదేవిధంగా దీనికి పెసలు మరియు బెల్లము రెండూ కలిపినటువంటి ఉండలు ఉంటాయి. అంటే పెసలతో చేసిన పదార్థం సపరేట్గా పెట్టచ్చు, బెల్లంతో చేసిన పదార్థం కూడా సపరేట్గా పెట్టచ్చు. ఈ రెండు పదార్థాలని నైవేద్యంగా పెట్టి మీరు కనుక అమ్మవారిని ఆరాధించినట్లయితే ఖచ్చితంగా దారిద్ర్యమైనటువంటిది పోవడము, చక్కగా మంచి ఫలితాలు రావడం అనేటువంటిది జరుగుతుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. అయితే ఇది చేసేటప్పుడు మాత్రం 40 రోజుల పాటు ఖచ్చితంగా బ్రహ్మచర్యం పాటించడము, మరియు అదేవిధంగా నిత్య దేవతారాధన, మామూలుగా నిత్య దేవతారాధన చేస్తూ చేయొచ్చు, ఇది సపరేట్గా చేసి అది మానేయాల్సిన అవసరం లేదు. అవి కనుక పాటించుకున్నట్లయితే సరిపోతుంది. అయితే ఇది 40 రోజులు అయిపోయిన తర్వాత మాత్రం ఒక పుష్పం, ఒక పద్మ పుష్పాన్ని తీసుకొని వెళ్ళి ఏదైనా నదిలో వదిలినట్లయితే మంచి ఫలితాలు ఇస్తుంది అని చెప్పి చెప్తాను. అంటే ఒక ప్లేట్లో ఒక పుష్పము, ఒక దీపము అలా నదిలో వదలాలి. ఇది ఆఖరిగా మీకు కంప్లీట్ అయినట్టు అనమాట.
సో విన్నారు కదండి, గురుగారు చెప్పినట్లు ఈ మంత్ర జపాన్ని 40 రోజుల పాటు నిత్యం 40 నిమిషాల పాటు చేసుకోవాలి. సో మీరు ఇంకా ఎలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతున్నా గురుగారిని సంప్రదించాలి అంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. ధన్యవాదాలు. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.